This is the Bhimavaram beat. Yeah!
ప్రమాదం అనుకోరు పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
Hi guys, Mana Bhimavaram channel స్వాగతం. మన భీమవరంలో మన దుర్గాపురం గ్రామం ఉండడం వల్ల, యలందూరు కాలం ఉండడం వల్ల ఏమాత్రం చిన్న చినుకులు పడినా సరే ఒక్కరోజు వర్షం గట్టిగా పడేటప్పటికి మన దుర్గాపురం ఒకటి, అలాగే మెంటేవర తోట ఒకటి ఫుల్గా మునిగిపోవడం జరుగుతుంది. అలాగే మనకి ఇల్లు పడిపోతాం, పాపం చాలా మంది తాటికిల్లు ఫుల్గా మునిగిపోయిన వాళ్ళు కూడా ఇంకా అందులో కొద్దిగా ఏదో పక్కన తలదాచుకుంటాం అలా ఉన్నారు. కనీసం వాళ్ళకి తినడానికి కూడా ఏమీ లేకుండా ఉంది, మరి అంత క్రిటికల్ గా ఉంది. మన దుర్గాపురం అనేటప్పటికి మీకు తెలిసిందే, మన ఇష్ట కాలేజీ రోడ్డు ఎంత డెవలప్ అయింది అనేది రోడ్డు మీకు తెలిసిన విషయమే, ఏరియా అంతనా. అయినా సరే ఈ చిన్న ఒక్కరోజు రెండు రోజులు వర్షం పడేటప్పటికి మురికాలు వేసిపోద్ది పైన వర్షాలు పడడం వల్ల. దానివల్ల ఇంకా ఇక్కడ పులిహోర ప్యాకెట్లని అలాగే చాలా మంది పూలు పంచిపెట్టినవి ఉన్నాయి. వాళ్ళు ఎంత పంచిపెట్టినా కానీ వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకుని లేకుండా పోయింది, మొత్తం మునిగిపోవడం. ఆల్రెడీ వీడియోస్ అన్ని చూపిస్తాను. మా నా వీడియో కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు తోచినంత సాయం వాళ్ళకి కొద్దిగా హెల్ప్ ఉంటుందని మీరు కొద్దిగా చేస్తారని నేను నమ్ముతూ ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఓకే,
ఈరోజు 38వ వార్డులో తెల్లవారుగట్లో మాకు తుఫాను కారణంగా వచ్చిన వరదల వల్ల ఏం జరిగిందంటే, ఒకసారి 38వ వార్డులో ఉన్న హౌస్ సడన్గా కూలిపోయేటప్పటికి దేవుడి దయ వల్ల ఏంటంటే ఎవరికి ఏం జరగల, ఒక ఫ్యామిలీకి కానీ ఎవరికి ఏం అవ్వాలి. కాకపోతే ఏంటంటే ఇల్లు ధ్వంసం అయిపోయి గోడ కూలిపోయి నిస్సహాయులు అయిపోయి రోడ్డు మీద నుంచి ఉన్నారు ఫ్యామిలీ మొత్తం కూడా. ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే గారు మాట్లాడతానన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి అండగా నిలబడతానని ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మొత్తం ఒరిగిపోయి
అబ్బో చెట్టు పడిపోద్ది మొత్తం, చెట్టు పడిపోయేలా ఉంది.
ఇది ఇప్పుడు ఇది కూడా పడిపోయేలాగా ఉందని, కూలిపోయేలాగా, ఎందుకంటే గోడ ఒరిగిపోయింది, ఏ క్షణం పడిపోతుందో కూడా తెలీదు.
ఓకే, కిందకు వంగిపోయింది,
వాటర్ చాలా మట్టుకి వచ్చేసింది లోపల వరకు, చాలా ఇబ్బంది అయిందండి.
వచ్చేసింది.
మేము ఏంటంటే ఇక్కడ
ఈ రోడ్డు మునిగిపోవడం వల్ల మొత్తం వచ్చేసింది.
మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏంటంటే మేము వార్డులో అందరికీ అందుబాటులో ఉంటూ ఖచ్చితంగా అమ్మ అక్కడ నడవలేదు తమ్ముడు అక్కడ. మేము వార్డులో ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏంటంటే వార్డులో ప్రజల దగ్గర అందుబాటులో ఉంటూ నిత్యం కూడా ఏంటంటే దాతల సహకారంతో ఎవరికైనా ఫుడ్ కానీ అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఇక్కడ ఏం జరిగినా ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
అందరూ బాగున్నారు, ఎవరికేం తగలలేదు కదా?
ఎవరికి ఏమి అవ్వలేదండి, మనుషులకైతే ఏమి అవ్వలేదు కానీ మొత్తం ఉన్న ఇల్లు కూలిపోయి వీళ్ళకి ఏంటంటే రోడ్డు మీద అయిపోయారు.
ఇంకేం కాలేదు.
వాళ్ళకి అండ కూడా లేదు. నిరుపేద కుటుంబం, ఏ రోజుగా రోజు కష్టపడుకుంటేనే కానీ గడవదు వాళ్ళకి. బాగోలేని ముసలమ్మ, చంటిబిడ్డ తల్లి, ఇల్లు కూలిపోయి నిస్సహాయులు అయిపోయి రోడ్డు మీద ఉన్నారనమాట. మాకేంటంటే ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తగిన న్యాయం చేయండి. మీరు కూడా కొంచెం ఖచ్చితంగా ఎవరైతే ఇల్లు కూలిపోయి ఉన్నారో వాళ్ళకి అండగా నిలబడండి.
రేకులు కూడా జారిపోయేలా ఉన్నాయి. ఇంకా అది ఎంత పట్టలేదు అది.
మొత్తం హౌస్ అంతా కూడా క్లోజ్ అయి పడిపోద్ది అన్న. అక్కడ గోడ పడితే మొత్తం పడిపోద్ది.
ఆ గోడ పడితే మళ్ళీ పడిపోద్ది, షెడ్ అంతా పడిపోద్ది.
అదే అదే. ఉండండి అమ్మ, అమ్మ ఉండండి.
బో చాలా అవుతుంది.
38వ వార్డులో డిమార్ట్కి ఆపోజిట్లో మైక్ పెట్టలేదు.
చివరి వరకునమ్మా. అబ్బో మొత్తం మునిగిపోయింది అంతా.
అసలు ఏం లేదన్న, అదిగో మొత్తం సామాను కట్టుకున్న బట్టలు అన్నీ అందుట్లోనే ఉన్నాయి.
రేషెట్ సగం మునిగిపోయింది ఇది. అన్ని అందరూ వదిలేసారా? అబ్బా, మరి వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఇందులోనే? ఎలాగా సైడ్గా రోడ్డు మీద ఉంచున్నారు.
పై రోడ్డు మీద అండి, రోడ్డు మీద అండి. కట్టు బట్టలతో సహా ఇగోండి వండుకునే సామానం కూడా అక్కడే ఉండిపోయింది.
అబ్బా బాబ్బా, గోడలు కూడా పడిపోయినాయి ఉన్నాయి. ఇలాంటి వాటిలో ప్రమాదం కూడా పడిపోతాయి.
ఇదిగోండి ఇలా మునిగిపోయి ఇల్లు డ్యామేజ్ అయ్యింది. ఇది వస్తే పడిపోయిందన్న, ఇదే మొత్తం తాటికి ఇల్లు పడిపోయిందన్న.
ఇల్లు మొత్తం పడిపోయినాయి. తాటికలు పడిపోయిందా?
ఒక గదే ఉంది, 3 గదుల్లో 2 గదులు పడిపోయినాయి.
అయ్యో అబ్బా, సామాన్ తీసుకున్నారా లేదా?
మొత్తం అయ్యో అన్న సామాన్లు అయ్యో తేలుతున్నాయి కదా అన్న సురేష్ అన్న, అలా అయ్యో సామాన్ కట్టు బట్టలతో సహా మొత్తం అలాగే ఇదైపోయింది.
అబ్బా, అదే ఓకే ఓకే ఓకే.